ఇన్ఫెక్షన్ కాలులో ఎడం వైపు కాలుకి కొద్దిగా ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల గవర్నమెంట్ హాస్పిటల్కి జాయిన్ అయినాము. గురువారం నాలుగో తేదీ హాస్పిటల్కి వచ్చాము. సోమవారము సర్జరీ చేశారు మార్నింగ్. ఈ సోమవారం అంతా హెల్తీగానే ఉన్నాడు అబ్బాయి. ఈరోజు ఈరోజు ఉదయం ఆరు గంటల ఆరున్నర సందర్భంలో ఇడ్లీ తినిపించారు వాళ్ళ బ్రదరు, తర్వాత వాళ్ళ మదరు వాళ్ళు ఇడ్లీ తినిపించారు. దాన్ని ఇంకా ఉన్నట్టుండి ఆ అబ్బాయికి బ్రే ఊపిరి ఆడడము ఊపిరి ఆడడం వల్ల ఊపిరి ఆడలేదనేసి చెప్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు, వాళ్ళ అన్న కూడా చెప్తున్నాడు. తర్వాత వైద్యులు కూడా వెంటనే స్పందించకపోవడం వల్ల ఒక అబ్బాయి ప్రాణము నిర్లక్ష్యంగా ఈరోజు ఈ రోజైతే ఒక అబ్బాయి ప్రాణం నిర్లక్ష్యంగా పోయింది. ఆ అబ్బాయికి ఇంకా మ్యారేజ్ కూడా కాలేదు, ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయి. వైద్యుల నిర్లక్ష్యం ఇది ఇది వచ్చేసి ముమ్మాటికి వైద్యుల నిర్లక్ష్యం వల్లనే ఆ అబ్బాయి ఈరోజు చనిపోవడం అనేది జరిగింది. దీనిపైన ఉన్నతాధికారులు కానీ లేదా ఆ పైన కలెక్టర్ కానీ వెంటనే స్పందించి ఆ అబ్బాయికి న్యాయము లేదా మా వాళ్ళకి ఉన్నత ఉన్నత అధికారులతో కమిటీ వేసి తల్లిదండ్రులకు న్యాయం జరగవలసినదిగా కోరుతున్నాము. అలాగే ఇంతకుముందు ఇక నుండి ఈ విధంగా హాస్పిటల్లో ఇలాంటి మరణాలు ఎక్కడ జరగకూడదు. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఒక నమ్మకంతో వస్తున్నాం మేము. నిరుపేదలైనటువంటి మాలాంటి జనాలు లేదా నిరుపేదలైనటువంటి జనాలే హాస్పిటల్కి వస్తున్నారు కాబట్టి హాస్పిటల్లో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఒక యంగ్స్టర్ ఒక ఇరవై రెండు ఏళ్ళ వ్యక్తి ఒక చిన్న సర్జరీ ద్వారా చనిపోవడం అనేది ఇది నమ్మశక్యం నమ్మశక్యం కానిది. ప్రతి దయచేసి చెప్తున్నా, ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ విధంగా జరగకూడదు.
జ్వరం కాదు, చలి కాదు, సర్జరీ అయినాక చచ్చిపోవాలంటే మళ్ళీ మాకు ఎట్లుండాలి బాధ.
సరైన సర్జరీ తర్వాత ఈ విధంగా జరగకూడదు. కాబట్టి పై అధికారులు దీని మీద ఒక కమిటీ వేసి నెక్స్ట్ టైం ఫర్దర్గా ఇలాంటివి హాస్పిటల్లో జరగకూడదు, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఒక నమ్మకం జరగాలని నమ్మకం ఉండాలని కోరుతున్నాము సార్. తర్వాత మా అబ్బాయికి మా మా తల్లిదండ్రులు వాళ్ళ అబ్బాయి కుటుంబ సభ్యులకు దీనిపైన ప్ర పూర్తిగా ఒక ఒక నమ్మకం కలగాలని కోరుతున్నాం సార్.